Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొకసారి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా పైసలు అయితే అందించబోతోంది. అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసానే కాకుండా మొన్న మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మొంథా తుఫాన్ నష్టపరిహారం, ఈ రైతు భరోసా యాసంగి, అలాగే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతను కూడా కేంద్ర ప్రభుత్వం అందించబోతోంది. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతు భరోసా, పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏదైతే పంట నష్టపరిహారం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి పనులేంటి, మరి మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క యాసంగి రైతు భరోసా, పీఎం కిసాన్ ఇవన్నీ కూడా ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులు అయితే పైసలు అయితే జమ చేయబోతుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు యాసంగి రైతు భరోసా, పీఎం కిసాన్ అలాగే పంట నష్టపరిహారం పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీకు ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా మనకు సంవత్సరానికి ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలనైతే అందిస్తుంది. యాసంగిలో ఆరు వేల రూపాయలు, వానాకాలంలో ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే వస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇప్పుడు ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ముందుగా యాసంగి రైతు భరోసా ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా యాసంగి రైతు భరోసాకు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే అర్హతలు పరిశీలించి మీకు యాసంగి రైతు భరోసా ద్వారా నేరుగా ఖాతాల్లోకి పైసలు వస్తాయన్నమాట. యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు మళ్ళీ కూడా అందజేయడం జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పీఎం కిసాన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఇరవై విడతల డబ్బులను అయితే పీఎం కిసాన్ కింద అందించడం జరిగింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ముందుగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేశారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను ఈ మీరు ఇట్లా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు అంటే రైతు భరోసా పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. రైతు భరోసా పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ముందుగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఒక పైసలు అయితే వచ్చేస్తాయి. వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి. లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పీఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పీఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పీఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఈ మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖీ అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పీఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పీఎం కిసాన్. పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మనకు పైసలు అయితే రావు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా రెండు కూడా ప్రధానమైనవి. మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి. గతంలో ఈ రైతు భరోసాకు సంబంధించి అనేక ఆంక్షలు ఉండేవి, అనేక రూల్స్ తీసుకొచ్చింది గతంలో ప్రభుత్వం. అయినా కానీ ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో రైతుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకి ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము, అలాగే మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా యాసంగి సీజన్లో ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలను కూడా అందించడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా యాసంగి మరియు పీఎం కిసాన్ ద్వారా పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. ఈ లిస్టులో కూడా విడుదలయ్యాయి. లిస్టు కూడా పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. మీకు లేకపోతే పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి.